Welcome to spot news Diviseema కి స్వాగతం. దువ్వాడ ఆరోపణలపై ధర్మాన క్లారిటీ. మహిళలు ఎలాంటి దుస్తులు ధరించాలనే దానిపై ఎవరికి హక్కు? ఎమ్మెల్సీ నాగబాబు. శ్రీకాకుళం పార్లమెంటరీ నియోజకవర్గ అధ్యక్షుడు మొదలవలస రమేష్ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడును శనివారం శ్రీకాకుళంలో మంత్రి క్యాంపు కార్యాలయంలో కలిశారు. మంత్రి ఆయనకు స్వీట్స్ తినిపించి అభినందనలు తెలిపారు. పార్టీని బలోపేతం చేయాలని, కార్యకర్తలకు ప్రజలకు అండదండగా ఉండాలని మంత్రి సూచించారు. ఈ సందర్భంగా పలువురు పాల్గొన్నారు. న్యూఢిల్లీలోని All India Congress Committee AICC ప్రధాన కార్యాలయం ఇందిరాభవన్లో ఇవాళ అనగా శనివారం కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ CWC సమావేశం ప్రారంభమైంది. పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే అధ్యక్షతన జరుగుతున్న ఈ సమావేశంలో లోక్సభ ప్రతిపక్ష నేత Rahul Gandhi, Congress parliamentary party chairperson Sonia Gandhi, general secretary KC Venugopal తదితరులు పాల్గొన్నారు. హైదరాబాద్ నుంచి టెక్కలి వస్తున్న దువ్వాడ శ్రీనివాస్ నిమ్మాడ జాతీయ రహదారిపై శుక్రవారం రాత్రి 2 గంటల పాటు నిరీక్షించారు. తనపై దాడి జరుగుతున్నదని తెలిసిందని, ఈ క్రమంలో ఛాలెంజ్ చేస్తూ నిలబడ్డారని తెలిపారు. తాను ఎవరికీ భయపడనని, ప్రశ్నిస్తే దాడులు చేస్తారా అని మండిపడ్డారు. తనను వైసీపీ నుంచి తీసేస్తే స్వతంత్రంగా శ్రీకాకుళంలో రాజకీయాలు చేసుకుంటున్నానని పేర్కొన్నారు.
హైదరాబాద్ నుంచి వస్తున్నాడు కదా, దమ్ముంటే రమ్మను, చంపేస్తాం, అటాక్ చేస్తాం, నరికేస్తాం అని చెప్పారంట. సరే, మీరేం చేస్తారో, నేను ఈరోజు ఇదిగో నిమ్మాడ జంక్షన్లో ఇంచుమించు 11:30 అవుతుంది, మరికొద్ది దూరంలోనే టెక్కలుంది, వెళ్తున్నాను. మీరు ఒకవేళ చంపాలి, నరకాలి లేదా అటాక్ చేసి కొట్టేయాలి అనుకుంటే I'm ready. నేనేం తప్పు చేశాను? ప్రజల అభిప్రాయాన్ని మీకు ప్రశ్నించాను, మీరు లుచ్చా రాజకీయాల్ని బయట పెట్టాను, మీరు దౌర్భాగ్యమైనటువంటి మీ అవినీతిని అంతటినీ బయట పెట్టాను, మీరు చేస్తున్నటువంటి కేడీ రాజకీయాల్ని బయట పెట్టాను. అంత మాత్రం చంపేస్తారా? ఓకే, చంపేస్తే దువ్వాడ శ్రీనివాస్ అదిరిపోతాడని, బెదిరిపోతాడని నాకు అప్పన్నతో ఫోన్ చేయించారు. దయచేసి రావద్దు, అలా వెళ్ళిపోమని హైదరాబాదు, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోమని, రావద్దని. అందుకే ఆపాను, ఇక్కడ కారు ఆపాను, ఇక్కడ నిలబడ్డాను. ఎంతసేపు అయినా ఉందామని అనుకుంటున్నాను. ఒక 1 or 2 hours wait చేస్తాను ఇక్కడే. వాళ్ళకి కూడా కబురు పెట్టాను, రండి. మరి పోలీసు వారి దృష్టిలో కూడా ఈ విషయాన్ని నేను పెట్టాలి. రేపు ఎస్పీ గారిని కూడా కలుస్తాను, అందరి దృష్టిలో పెడతాను, పత్రికాముఖంగా కూడా విషయం తెలియజేస్తాను. జరుగుతున్నటువంటి అన్యాయం మీద మాట్లాడితే అటాక్ చేసేస్తారంట. చూద్దాం, అది కూడా నేను ఇంకా గట్టిగా మాట్లాడతాను, ఇంకా గొంతిప్పి మాట్లాడతాను, ప్రజా సమస్యలపైన పోరాడతాను.
మీకు వైసీపీలో నన్ను సస్పెండ్ చేశారు, మీకు కావాలంటే బహిష్కరించండి, ఎక్స్పెల్ చేసేయండి. ఎక్స్పెల్ చేయటం అంటే పార్టీ నుంచి బయటికి పంపించేయటం. అదే చేసిన తర్వాత స్వతంత్రుడిగా నా కార్యక్రమం నేను చేస్తాను. ఇంకా గట్టిగా శ్రీకాకుళం జిల్లాలో పనిచేస్తాను. ఏం చేస్తారో చూస్తాను. ఒకవేళ చంపేయాలనుకుంటే నేను చావుకైనా సిద్ధమే. భయపడే రకం కాదు, అదిరే బెదిరే రకం కాదు ఈ దువ్వాడ శ్రీనివాసం తెలియజేస్తున్నాను. ఇంకా 2 అవర్స్ ఇక్కడే ఉంటా.
ఇటీవల నటుడు శివాజీ ఆడవాళ్ల బట్టలపై చేసిన వ్యాఖ్యలు వైరల్ అయిన సంగతి తెలిసిందే. తాజాగా దీనిపై జనసేన నేత ఎమ్మెల్సీ నాగబాబు స్పందించారు. మహిళలు ఎలాంటి దుస్తులు ధరించాలనే దానిపై ఎవరికి హక్కు లేదని తెలిపారు. మగవారు ఎలా పడితే అలా మాట్లాడుతారా అని మహిళలను తిట్టే వారిని సమర్థిస్తారా అని ఆయన ప్రశ్నించారు. ఈ వ్యాఖ్యలు మహిళల స్వేచ్ఛ హక్కులపై చర్చకు దారితీశాయని ఆయన పేర్కొన్నారు.
ఇన్నర్గా ప్రతి ఆడబిడ్డకి ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది. ఎలాగో ఒక ఆడపిల్ల డ్రెస్ ఇలా ఉండాలని మనం అడుగుతాం, ఎలాగో ఒక ఆడపిల్ల ఈ డ్రెస్ వేసుకోవాలని చెప్తాం. ప్రపంచంలో ఫ్యాషన్ అనేక రకాలుగా మారుతుంటుంది, అది ఎలాగైనా ఉండొచ్చు. దయచేసి మన చెల్లెలు, మన తల్లి, మన చెల్లెలు అందరూ మనవాళ్లే, మన బిడ్డలే. ఆడపిల్ల కాబట్టి ఆ అమ్మాయి ఇలా ఉండాలని చెప్పే హక్కు మనకు లేదు. నేను ఇవాళ మీ అందరి ముందు ఒకప్పుడు నేను కూడా అలాంటి ఇన్ఫ్లుయెన్స్లో ఉండి తర్వాత రియలైజ్ అయ్యే తప్పు కదా, నాకేం హక్కు ఉంది, ఒక ఆడబిడ్డ ఇలా ఉండాలి అని చెప్పే హక్కు నాకేముందని చెప్పి నేను మార్చుకొని నేను అటువైపు వెళ్తే నాకు ఇంకొక రకమైన ప్రపంచం కనపడింది. అరే వాళ్ళు ఏం తప్పు చేశారయ్యా, వాళ్ళు ఏం తప్పులు చేశారని చెప్పి వాళ్ళని అడ్డగోలుగా మీద పడిపోతున్నాం. ఇలా డ్రెస్ వేసుకోవాలి, వేసుకోకపోతే చాలా వాళ్ళని ఒక తప్పుడు క్యారెక్టర్లాగా ఎలా ట్రీట్ చేస్తారు. సరే, ఒక విషయం చెప్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ఉన్న విషయం ఏంటంటే ఆడపిల్లల మీద జరిగేటువంటి అట్రాసిటీస్ వాళ్ళు వేసుకున్న వస్త్రధారణ మీద కాదు, మగవాడి యొక్క క్రూరత్వం, మగవాడి యొక్క బలం, పశుబలం వీటి మీద, దీనికి తగ్గట్టుగా వాడి పశుబలానికి వాడి క్రూరత్వానికి తగ్గట్టుగా ఆడపిల్లలు బలైపోతారు తప్ప ఏ ఆడపిల్ల కూడా వస్త్రధారణ మీద అవ్వలేదు. ఇది మిత్. మీరు కావాలంటే ఏ ఛానల్ చూడండి, ఏ యూట్యూబ్లో కొట్టండి, లేకపోతే ఏ గూగుల్లోనే వెతకండి, చరిత్ర చూసుకోండి. ప్రతివాడు స్టేజ్ ఎక్కేసి ఆడపిల్ల ఇలా ఉండాలి, అలా ఉండాలి, మీరు ఎవరు చెప్పడానికి ఆడపిల్ల ఇలా ఉండాలని? బతకనేయండి. ఏ మగాడితో సమానంగా బతికే హక్కు లేదా ఆడపిల్లలకి? ఏ వాళ్ళకి నచ్చిన డ్రెస్ వేసుకునే హక్కు లేదా? సెక్యూరిటీ అనేది ప్రతి ఒక్కరి హక్కు.
ప్రతి ఒక్కళ్ళే, అది ఆడ కానీ మగ కానీ. అయితే ఎస్పెషల్లీ ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి వ్యవస్థలు, ఆడపిల్లలు రక్షించాల్సినటువంటి పరిస్థితులు లేవు. అంటే మోస్ట్ ఇన్సెక్యూర్డ్ ప్రపంచంలోని ఇంకా మనం ఉన్నాం. నా యొక్క కన్సర్న్ ఏంటంటే మీరు ఎలాగైనా ఉండండి అమ్మా, ఎంత స్వేచ్ఛగానే ఉండండి, ఎలాంటి వస్త్రధారణను చేసుకోండి, కానీ మీరు అది సెలబ్రిటీ అవనండి, సినిమా యాక్ట్రెస్ అవనండి, పాలిటిక్స్లో ఉన్నటువంటి ఫీమేల్ అవనండి, చిన్నపిల్లలు అవనండి, పెద్దోళ్ళు అవనండి, మీరు బయటికి వెళ్ళేటప్పుడు, మీరు వెళ్ళాల్సినప్పుడు ప్రాపర్ రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి. వ్యక్తిగతంగా మిమ్మల్ని మీరు రక్షించుకునేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకోండి. మీరు అవసరమైతే ఒక ఆత్మరక్షణ సంబంధించినటువంటి విద్యలను నేర్చుకోండి, లేదా ప్రాపర్ ప్రొటెక్షన్ అంటే ఒక సెక్యూరిటీ పెట్టుకున్న ముందుకెళ్ళండి. మన దురదృష్టం, మన కర్మ ఏంటంటే ఇంకా మేల్ చావనిస్టిక్ పిగ్స్ ఉన్నటువంటి మన సమాజం ఇది. దుర్మార్గులైనటువంటి మగ జాతి ఉన్నటువంటి సమాజం ఉంది. ఎలా పడితే అలాగ అవకాశం దొరికితే చిన్న పెద్ద తేడా లేకుండా పశువుల్లా ప్రవర్తించేటువంటి మనస్తత్వం చాలా మంది మగవాళ్ళలో ఉంది. పబ్లిక్లో ఒకేసారి గుంపుగా చేసేటువంటి అకృత్యానికి మేము దొరకమనేటువంటి మనస్తత్వంలో ఉన్నారు. మీరు ఎలా ఉండాలో అలా ఉండండి, మీకు ఎలా కావాలో అలాగే ఉండండి, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలో అలాగే వేసుకోండి, తప్పే లేదు. చెడ్డ పనులు చేయకండి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్గా మారకండి, క్రైమ్ చేయకండి, ఇది చెప్పండి మీరు. అంతేగాని ఇలాంటి డ్రెస్ వేసుకోవద్దు, ఇలా ఉండొద్దు, ఎలా హక్కు ఉందండి మనకి? మగవాళ్ళకి ఏ హక్కు ఉందండి? మహా చెప్పాలనుకుంటే అమ్మ, మీ మీద ఎవరన్నా అటాక్ చేస్తే తిరిగి కొట్టగలిగేటువంటి శక్తిని సంపాదించుకోండి, డిఫెన్స్ నేర్చుకోండి. ఇది ఒళ్ళంతా.
హెడ్ కానిస్టేబుల్ కర్రీ వెంకటరమణ కుటుంబానికి 50,000 రూపాయలు ఆర్థిక సాయం. మూడవ ఏపీఎస్పీ హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తున్న కర్రీ వెంకటరమణ అనారోగ్యంతో మృతి చెందడం జరిగింది. దీంతో 1995-96 APSP battalion police batch Shri RP Meena IPS welfare association group సభ్యుల ఆధ్వర్యంలో శనివారం ఉదయం రాయుడువారిపాలెం శేషాద్రినగర్ నివాసములో అధ్యక్షుడు పీతాని శ్రీనివాస్, ఏఆర్ఎస్ఐ మరియు గ్రూప్ సభ్యులు బోండాడ బాబురావు, హెడ్ కానిస్టేబుల్ బత్తుల వెంకటరమణ, రమణ శ్రీనులు వెళ్లి మృతుడు కర్రి వెంకటరమణ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా అధ్యక్షుడు పీతాని శ్రీనివాస్ మాట్లాడుతూ 1995-96 ఏపీఎస్పీ పోలీస్ బ్యాచ్ సభ్యుడు మృతి చెందడంతో వారి కుటుంబానికి ఆర్థిక సాయం చేయాలనే ఉద్దేశంతో మా గ్రూప్ సభ్యులు అందరం కలిసి మృతుని భార్య కర్రీ శ్రీ రమణికి 50,000 రూపాయల చెక్కు అందచేయడం జరిగిందని మీడియాకు తెలియజేశారు. మృతునికి భార్య, ఇద్దరు కుమారులు ఉన్నారని తెలిపారు. అలాగే మా పోలీస్ బ్యాచ్ గ్రూప్ సభ్యులకు ఏ ఇబ్బందులు కలిగినా భరోసా ఇస్తూ ఆర్థిక సాయం అందజేస్తామని తెలిపారు.
శ్రీ మీనా ఆర్పి వెల్ఫేర్ మీనా గారి గ్రూప్ తరపు నుంచి 95, 96 బ్యాచ్ మిత్రులు ఈ యొక్క మీనా గారి పేరు మీద ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగిందండి. అనుకోకుండా మా బ్యాచ్ మిత్రుడు 1703 వెంకటేశ్వరరావు గారు, వెంకట్రావు గారు 3 రోజులైందండి చనిపోయి. అందువలన ఆ యొక్క కార్యక్రమానికి మా మీనా గారి పేరు మీద మేమందరం కూడా ఆర్థిక సాయం తరపున 50,000 ఇవ్వడానికి వాళ్ళ స్వగృహం నందు వచ్చి ఉన్నామండి. వాళ్ళ భార్యకి 50,000 చెక్కు అందజేయడం జరిగిందండి. గతంలో ఇలాగే మా డిపార్ట్మెంట్లో ఒక నలుగురు ఐదుగురు చనిపోవడం జరిగిందండి. వాళ్ళకి కూడా ఇదే విధంగా మేము అమౌంట్ అందజేయడం జరిగింది. అంతేకాకుండా ఎవరికైనా కాలు చెయ్యి ఏదన్నా యాక్సిడెంట్ అయినట్లు సీరియస్గా ఉన్నప్పుడు కూడా మేము ఎంతో కొంత ఆర్థిక సాయం చేయడం జరిగిందండి. ఇలాగ ఇంకా ఎన్నో కార్యక్రమాలు మేము చేయాలనుకుంటున్నాం. మా మీనా గారి పేరు మీదే ఎన్నో కార్యక్రమాలు మేము చేస్తామండి. అలాగే మేము రీసెంట్లీ ఇప్పుడు అనాథ శరణాలయానికి వెళ్ళి కొంత అమౌంట్ ఇవ్వడం కూడా, చెక్ ఇవ్వడం కూడా జరిగిందండి. ఈ ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. నా పేరు శ్రీనివాస్, ప్రెసిడెంట్ కింద నేను ఉన్నానండి. ఇదంతా మా కమిటీలో ఉన్న మెంబర్స్. అలాగే మా పేరు వెంకటేశ్వరరావు గారు, బాబురావు గారు, రమణ గారు, మా మిత్రుడైనటువంటి శ్రీను, ఇలాగే ఈ యొక్క కార్యక్రమానికి రావడం జరిగిందండి.
హెడ్ కానిస్టేబుల్ కర్రీ వెంకటరమణ కుటుంబానికి 50,000 రూపాయలు ఆర్థిక సాయం. కాకినాడ రూరల్ కరప మండలం పెనుగుదురు గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో కాకినాడ రూరల్ నియోజకవర్గం coordinator Katakamsetti Venkataprasad alias Bobby ఆధ్వర్యంలో rural MLA Pantham Venkateswararao alias Nanaji ముఖ్య అతిథులుగా ప్రజాదర్బార్ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ప్రజల కష్టసుఖాలను నేరుగా వినేందుకు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమం జనం మధ్య మంచి స్పందన తెచ్చుకుంది. 156 అర్జీలు రావడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ప్రజల సంక్షేమానికే పెద్దపీట వేస్తున్నదని, ప్రజల సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే ఉద్దేశంతోనే ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలిపారు. ప్రజల దగ్గరికి ప్రభుత్వం రావాలి అని అదే మా నినాదమని స్పష్టం చేశారు. Coordinator Katakamsetti Venkata Prasad alias Bobby మాట్లాడుతూ ప్రజా దర్బార్లో ప్రజల నుంచి అనేక సమస్యలు వచ్చాయని తెలిపారు. ముఖ్యంగా గత వైసీపీ పాలనలో పట్టాలు చెరగని భూములు లేవన్న పరిస్థితి ఉండగా ప్రస్తుతం కొత్తగా దరఖాస్తు చేసుకుంటే ఆన్లైన్లో భూమి ఉన్నట్లు చూపిస్తోందని ప్రజలు విన్నవించారని చెప్పారు. చెప్పింది చేసి చూపించే ప్రభుత్వం ఇదే అంటూ ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర గౌడ కార్పొరేషన్ డైరెక్టర్ మట్టా ప్రకాష్ గౌడ్, రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ సప్పిడి వెంకటేశ్వరరావు, రాష్ట్ర Agnikula Kshatriya corporation director Swamy, Telugu Desam party జిల్లా ప్రధాన కార్యదర్శి పింకే శ్రీనివాస్ బాబా, కరప జనసేన మండల అధ్యక్షుడు బండారు మురళి, దాసరి దొరబాబు, ఏటుకూరి నాగమణి, కౌజు నెహ్రూ, గుబ్బల భాస్కర్రావు, గంటా నాని బాబు, దవులూరి కృష్ణకాంత్, దాసరి వీరబాబు, తుమ్మలపల్లి సాయి లక్ష్మణరావు, పన్నీరు శివన్ నారాయణ, తుమ్మలపల్లి మాసారావు, రెడ్డిపల్లి నారాయణరావు, గ్రామ సెక్రటరీ, వీఆర్ఓ తదితర ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. జనం మాటే మా బాట అన్నట్టుగా ప్రజా దర్బార్ కార్యక్రమం విజయవంతంగా ముగిసింది.
అందరికీ నమస్కారం. ప్రతి శుక్రవారం నారా లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు, మన ప్రీతమ ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారి ఆదేశాల మేరకు ప్రతి శుక్రవారం కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రజా దర్బార్ నిర్వహించడం జరుగుతుంది. యాక్చువల్గా ఇది తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో జరపాలి, కానీ ప్రజలకు అందుబాటులో ఉంటుందని చెప్పి మేము ప్రతి శుక్రవారం ఒక్కొక్క గ్రామంలో నిర్వహిస్తున్నాం. ప్రజల దగ్గరికే పాలన టైపు మనం వచ్చి మీ సమస్యలు ఏమైనా ఉంటే మేము ఇక్కడ అర్జీలు తీసుకుని దానికి సత్వరంగా ఏం చేయాలన్నది చూసి ఆ సెట్ అయిన ఆఫీసర్లను పిలిచి వెంటనే మీ అప్లికేషన్ ఇచ్చి, మరి మీ కొత్తగా పెన్షన్లు పెట్టుకున్న వాళ్ళు కానీ, సైట్లు పెట్టుకున్న వాళ్ళు కానీ, ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, ఆరోగ్య సమస్యలు ఉంటే కనుక వాళ్ళ ఫైల్ అంతా ఇస్తే మరి చంద్రబాబు నాయుడు గారితో సీఎం రిలీఫ్ ఫండ్ కూడా వెంటనే 15 రోజుల్లో ఇప్పించే విధంగా మేము ఏర్పాట్లు చేస్తున్నాం. ఇవన్నీ మీరు వినియోగించుకోవాలి. నిత్యం చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ప్రజల్లోనే ఉండమంటున్నారు. అందువలన ఖచ్చితంగా మేము అందరం కూడా 24x7 ప్రజల్లోనే ఉండి ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నాం. కూటమి సభ్యులు ఇక్కడ మీ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు. కూటమి సభ్యులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం అందరం కలిపి కూడా కలిసికట్టుగా ప్రయాణం చేసి ఓన్లీ ప్రజా సమస్యల మీదే పోరాటం చేస్తున్నాం. మాకు పార్టీ కానీ, మతం కానీ, కులం కానీ ఏదీ లేదు. ప్రజల కష్టాలే చూడమన్నారు. వాళ్ళు ఏ పార్టీ, ఏ కులం, ఏ మతం చూడకుండానే ప్రతి ఒక్కరికి న్యాయం చేసే దిశగా మేము ముందుకు వెళ్తున్నాం. అదే రకంగా ఈరోజు సైట్లు దొంగ సైట్లు ఇచ్చారు. ఇందాక నానాజీ గారు కూడా మన ప్రజా దర్బారుకు వచ్చి చెప్పారు, దొంగ సైట్లు ఇచ్చారు. 3 రకాలు ఉన్నాయి సైట్లు. ఒకటి, సైట్లు చూపించకుండా మరి వాళ్ళే కొట్టి ఇచ్చేశారు. రెండోది, సైట్లు ఈ ఊర్లో ఉన్న వాళ్ళకి ఏదో ఊరు చెప్పి ఆ ఊర్లో వెళ్ళి చూసుకోమని చెప్పి ఎలక్షన్ టైంలో మరి వాళ్ళు దొంగ పత్రాలు సృష్టించి ఇచ్చారు. అది కూడా మీరు చూసుకోవడానికి వాళ్ళు చూపించలేదు. ఇప్పుడు వచ్చి పాత ఆఫీసర్లు ఎవరో చూపించలేదు. పాత ఆఫీసర్లు అందరూ కూడా బదిలీ అయ్యారు. వీళ్ళందరికీ కూడా న్యాయం చేసే దిశగా ఇప్పుడు వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నా మీకు సైట్ వచ్చేసిందని చెప్పి మీకు సైట్ కూడా రాని పరిస్థితిలో ఈరోజు ప్రజలు ఉన్నారు. అందువలన మీ అందరికీ కూడా ఇప్పుడు మేము ఇవన్నీ రెక్టిఫై చేసి సైట్ ఉన్న వాళ్ళకి ఉంటే వాళ్ళకి చూపించే విధంగా విఆర్ఓ గారిని పురమాయించి, లేకపోతే కనుక వాళ్ళకి మనం ఇక్కడ ఈ గ్రామంలో అయితే ప్రతి ఒక్కరికి 3 సెంట్లు ఇద్దామని చెప్పి ఇక్కడ గ్రామ నాయకులు, పెద్దలు అందరూ కూడా డిసైడ్ చేశారు. ఎమ్మెల్యే గారి దగ్గర కూర్చుని మీ అందరూ కూడా న్యాయం చేసే దిశగా 3 సెంట్లు కూడా మేము ఇస్తామని చెప్పి మీకు హామీ ఇస్తున్నాం ఈ ప్రజా దర్బార్లో. అదే రకంగా అమ్మ మీ అందరూ కూడా పబ్లిసిటీ చేసి ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా, దీర్ఘకాలికంగా ఎవరైనా సమస్యలతో బాధపడుతున్నా వాళ్ళందరికీ కూడా పక్కింట్లో అయినా పొరుగింట్లో అయినా మన శత్రువు అయినా మన మిత్రువు అయినా ఎవరికైనా న్యాయం చేసే దిశగా మీరందరూ మా దగ్గరికి సమస్యని తీసుకొచ్చి ఆ సమస్యని వెంటనే పరిష్కరించేటట్టు చంద్రబాబు నాయుడు గారి దగ్గర డైరెక్ట్గా తీసుకెళ్లి, లోకేష్ బాబు గారి దగ్గర డైరెక్ట్గా తీసుకెళ్లి, మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో తీసుకెళ్లి ఆ సమస్యని ఇమీడియట్గా పరిష్కరిస్తామని చెప్పి మీ అందరూ తెలియజేస్తున్నాం. రోడ్లు, వాటర్ అంటాం, మౌలిక సదుపాయాల విషయంలో మన కాకినాడ రూరల్ నియోజకవర్గం ముందు స్థాయిలో ఉంది. ఎమ్మెల్యే గారు బ్రహ్మాండంగా మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నారు అందరికీ. అందువలన మీరందరూ కూడా ఈ సదవకాశాన్ని వినియోగించుకుని నారా లోకేష్ బాబు గారు మన ప్రజా దర్బారు ప్రతి శుక్రవారం పెడుతున్నాం కాబట్టి మీకు ప్రతి గురువారం మెసేజ్ వస్తుంది. కూటమి సభ్యుల దగ్గర నుంచి మీ అందరూ వాట్సాప్లో ఉంటారు. ఏ ఊర్లో ఉన్నా మీరు నియోజకవర్గ సమస్య అయితే ఆ ఊరు వచ్చి వెంటనే ఆ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం. ఇప్పుడు ఇంకో సమస్య ఉంది. ఇక్కడ 47 మంది మరి సైట్లు తీసుకున్న వాళ్ళు వాళ్ళ సైట్ ఎక్కడ ఉందో తెలియక వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు. ఈ 47 మందికి ఆ సైట్ ఉంది. ఆ సైట్ మేము చూపిస్తున్నాం. ఆ సైట్ ఆ 47 మందికి కూడా ఆ లేఅవుట్ దశ ఏం చేయాలన్నది మేము ప్లాన్ చేసుకుని ఇది ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టి ఈ 47 మందికి కూడా పట్టాలు తిరిగి ఇచ్చే విధంగా మేము ఏర్పాటు చేస్తామని చెప్పి కొత్త సంవత్సరంలోనే మీకు ఇస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తున్నాను. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ప్రజా దర్బార్కి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి మా బండారు మురళీ గారు కానీ, మా నారాయణరావు గారు కానీ, మాచారావు గారు కానీ, స్వామి గారు కానీ, అదేవిధంగా మా అధికార ప్రతినిధి నెహ్రూ గారు కానీ, గౌడ్ కార్పొరేషన్ మన ప్రకాష్ గౌడ్ గారు కానీ, నాగమణి గారు కానీ, మన పంచాయతీ సెక్రటరీ గారు కానీ, మన దొరబాబు గారు కానీ, ఇక్కడ రమ్య గారు కానీ, మిగిలిన మా నానిబాబు గారు కానీ, అందరూ కూడా అందరూ కలిసికట్టుగా మేమందరం అంటే మేమంతా ఒకటే, ప్రజా సమస్యల మీద పోరాటం చేయటమే మా విధుల లక్ష్యం. మాకు ఇంకా వేరే స్వార్థాలు ఏమీ లేవు. అందువలన ప్రతి ఒక్కరూ కూడా ఏదున్నా మాకు మా దృష్టికి తీసుకొచ్చి, మీరు ఇంట్లో కూర్చుంటే మా దృష్టికి తీసుకురాలేరు. మీరు బయటకు వచ్చి అమ్మ ఈ సమస్య ఉందని చెప్పి మీరు చెప్తేనే మేము చేయగలిగిన సహాయం 99% చేయగలిగితే ఖచ్చితంగా చేసి వాళ్ళకి న్యాయం చేకూరుతామని చెప్పి ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి మా కూటమి సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కాకినాడ జిల్లాను మల్లాడి సత్యలింగనాయక జిల్లాగా మార్చాలని ప్రముఖులు ప్రస్తావిస్తున్నారు. ఈ సందర్భంగా కాకినాడ కలెక్టర్ వద్ద తమ నిరసన వ్యక్తం చేశారు. సచిలింగ నాయక్ తన సొంత ఆస్తులు కూడా విద్యకు దానం చేసిన గొప్ప నాయకుడని, అలాంటి నాయకుడు పేరును జిల్లాగా పెడితే కాకినాడకే వన్నె తెచ్చే విధంగా ఉంటుందని వారు తెలిపారు.
ఒక్క నిమిషం అందరూ అలా చూడండి.
స్లోగన్ చెప్పండి, స్లోగన్స్.
రావడానికి కారణం మరి ఈ రాష్ట్రంలో జిల్లాల పునర్విభజన తర్వాత ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా 3 జిల్లాలుగా విభజన జరగడం అనేది అందరికీ తెలుసున్న విషయమే. ఈ 3 జిల్లాల్లో మరి కోనసీమని మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లాగా, అలాగే రాజమండ్రి పరిసర ప్రాంతాలు తూర్పుగోదావరి జిల్లాగా, ఈ కాకినాడ జిల్లాగా మరి ఏర్పడడం జరిగింది. ఈరోజు మహాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ గారు పేరు కాకినాడ జిల్లాకి పెట్టాలని గత 3 సంవత్సరాలుగా మరి సాధన సమితి అయితేనేమి, కుల సంఘాలు అయితేనేమి, బీసీ సంఘాలు అయితేనేమి, అనేక సంఘాలు ఇందులో అగ్రకులాలు కూడా ఇందులో చదువుకున్న అందరూ కూడా దీని మీద 3 సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎమ్మెల్యేలకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అలాగే ఈ జిల్లాలో ఉన్న పెద్దలందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అలాగే ర్యాలీలు చేయడం జరిగింది, కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి గత 15 రోజులు 10-15 రోజుల ముందు మరి ఒక 10-15 వేల మందితో బహిరంగ సభ కూడా మరి ఇక్కడ అన్ని వర్గాలు, పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, అన్ని పార్టీలకు అతీతంగా బహిరంగ సభ పెట్టడం జరిగింది. తండోపతండాలుగా వచ్చి రావడం జరిగింది. ఇది రాజకీయ మీటింగ్ కాదు. ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా చాలా అభిమానంతో మల్లాడి సత్యలింగ నాయకర్ ఒక విద్యాదాత, ఆ పెద్ద ఆయన మీద అభిమానంతో మరి బహిరంగ సభకు రావడం జరిగింది. ఈ రోజు బహిరంగ సభ అయ్యి సుమారు వారం 10 రోజులు 10-15 రోజులు అవుతూ ఉంది. కానీ ఈ రోజు కూడా ప్రభుత్వాలు కనీసం స్పందించిన దాఖలాలు అయితే ఏమీ కనపడతలేదు. ఈరోజు మరి పెద్దలందరూ కూడా ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఈవేళ ఈరోజు ఇక్కడ ఎంఎస్ఎన్ చారిటీస్ ప్రాంగణంలో ఈవేళ మల్లాడి సత్యలింగ నాయకర్ గారి సాక్షిగా ఈరోజు సాధన సమితి అయితేనే ప్రజా సంఘాలు వీళ్ళందరూ కలిసి ఈరోజు నాయకర్ గారికి పూలమాలలు వేసి తదుపరి లోకల్ ఎమ్మెల్యే గారు అవ్వచ్చు, కలెక్టర్ గారు, అలాగే ఈ జిల్లాలోని ఎమ్మెల్యేలు అందరూ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. రిప్రజెంటేషన్ యొక్క విశేషం ఏంటంటే దాంట్లో ఉన్న అర్థం ఒకటే చెప్తా ఉన్నాం. ఈరోజు మరి రాష్ట్రంలో అనేక జిల్లాల పేర్లు కొంతమంది పేర్లు పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం అయితేనేమి, ముందు ప్రభుత్వం అయితేనేమి. మరి విద్యాదాత 1400 1600 ఎకరాలు మరి ఎంఎస్ఎన్ చారిటీస్ సంస్థలకి దారాదత్తం చేసి, మరి అదే కాకుండా ఇందులో వేద పాఠశాల, అలాగే పీజీ కాలేజీలు, అలా డిగ్రీ కాలేజీలు, అనేక కాలేజీలు పెట్టిన మహాదాత మరి ఆయన పేరు పెట్టడం వల్ల మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి? ఆయన అంటే ఒక బీసీ సామాజిక వర్గం చెందిన మత్స్యకారుడనా? అంటే అగ్రకులాలు అయితే ఈ పాటికి మీరే ఏమైనా వచ్చేసేద్దరేమో, అగ్రకులాలు అయితే మీరే వచ్చేసేద్దరేమో. ఎవరు మాట కూడా మీరు పట్టించుకోరు అవసరం లేదు, మీ దగ్గర రావక్కర్లేదు, మీరే వెళ్ళి అయ్యా మీ పేరు మేము పెట్టుకుంటాం అయ్యా అని చెప్పే దుర్మార్గమైన దుర్మార్గ దుస్థితిలో ఉన్నామని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి ఈ రోజు మీడియా ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం. మీరు హెచ్చరించాలనుకోండి, మాది ఏదైనా అనుకోండి. ఈ రోజు మేము ఈ కూటమి ప్రభుత్వానికి చెప్తా ఉన్నాం. మీరే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు, మరి బాదుడే బాదుడు కార్యక్రమంలో మల్లాడి సత్యలింగ నాయక్ గారి పేరు పరిశీలనలో తీసుకుంటామని చెప్పారు. అంతేకాదు మరి Pawan kalyan గారు మంచి భావాలున్న వ్యక్తి. ఈవేళ మరి డొక్కా సీతమ్మ గారు లాంటి వ్యక్తులను అందరినీ కూడా బయటకు తీసిన మహానుభావుడు. మరి మళ్ళీ మరి ఎవరో.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం అండి. అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే డిప్యూటీ సీఎం గారు Pawan kalyan గారికి, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే గారికి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారాలండి. ఇది మహానీయుడు కాకినాడ జిల్లా మల్లాడి సత్యలింగ నాయకుడి గారి పేరు పెట్టాలని గత ప్రభుత్వంలోనే మేము జిల్లాల ప్రతిపాదన వచ్చినప్పుడు మేము అడగడం జరిగిందండి. కాకపోతే గత ప్రభుత్వం ముందుకు రాలేదు. 100కు 100% అప్పుడే ఇస్తారనుకున్నాము. ఎంఎస్ఎన్ కాకినాడ జిల్లాగా పేరు పెట్టమన్నాం. కాకినాడ అయితే తీసే ప్రసక్తి కాదండి అన్నగారు అన్నట్టు. మరి ఎందుకు వాళ్ళు విస్మరించారో తెలియదు. కానీ ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు తాళ విశ్వనాథ్ మాట ఇచ్చారండి బాదుడే బాదుడే కార్యక్రమంలో. మా ప్రభుత్వం వస్తే ఎంఎస్ఎన్ కాకినాడ జిల్లా సత్యలింగ నాయకుడి గారు పేరు పెడతామని మాట ఇచ్చారు సార్. అలాగే Pawan kalyan గారు ఆవిర్భావ దినోత్సవంలో పిఠాపురంలో మా దూరం పెట్టి కూడా ఆ మహనీయుడి కోసం గొప్పగా కొనియాడారు. అలాగే నర్సాపురంలో బహిరంగ సభలో కూడా సత్యలింగ నాయకుడి గారి విద్యా సంస్థలకు అనేక ఆస్తులు ఇచ్చారు. ఆ ఆస్తుల పూర్వకంగా ఈరోజు టెస్ట్ నడుస్తుందని కూడా గర్వంగా చెప్పారు. మరి ఇటువంటి మహానుభావులు చెప్పినప్పుడు అలాగే మాధవ్ గారు బీజేపీ అధ్యక్షులు కూడా మాట్లాడారు. ఇంత సపోర్ట్ ఉన్నప్పుడు మహనీయుడికి జిల్లా పేరు పెట్టకపోవడం అనేది చాలా బాధాకరంగా అనిపిస్తుంది సార్. మీకు చేతులెత్తి నమస్కరిస్తున్నాము. సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, దయించి మహానుభావుని గుర్తించండి. మీరు ఏంటంటే గొప్ప దాతలను గుర్తిస్తారు, ఇటువంటి దాతలు ఎందుకు గుర్తించలేకపోతున్నారు? ఈ చిన్న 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 పదవి సార్. సత్యలింగ నాయకుడి గారు అనేది జిల్లా అంటే చిన్న సార్. ఈయన చేసిన దాన ధర్మాలకి పేరు అనేది మహా చిన్నది. దయించి మీరు ఆ మహానుభావుడు పేరు పెట్టాలి సార్. మీరు నిజంగా అన్ని సామాజిక వర్గాలకు గొప్ప విద్యాదాత సార్. నిజంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించింది కాదు, కానీ మీరు బీసీ సామాజిక వర్గం చూస్తున్నారేమో, కానీ మేము మా సహనాన్ని మీరు దయించి మీరు అందరూ కోరిక సార్. ఇది పూర్వ విద్యార్థులు అవ్వచ్చు, ప్రతి ఒక్కరి కోరిక. ఏ ఒక్క సామాజిక వర్గం అడగట్లేదు సార్. ఉవ్వెత్తున ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. దయించి మీరు ముందుకొచ్చి మహానుభావుడు పేరు పెట్టండి సార్. లేదా మీరు పెట్టిన పక్షంలో ఆమర నిరాహార దీక్ష కన్నా మేము వెనకాడం సార్. ఆ పాపం మరి పుణ్యం కట్టుకుంటారో మీకు తెలియదు, కానీ ఆమర నిరాహార దీక్ష కొన ఊపిరి ఉన్నంత సేపు కూడా మేము పోరాడతామని మీరు దయించి ఆ మహానుభావుడు పేరు ఇవ్వాలని, ఈ పరిస్థితి మీరు తెచ్చుకోకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దువ్వాడ ఆరోపణలపై ధర్మాన క్లారిటీ. మహిళలు ఎలాంటి దుస్తులు ధరించాలనే దానిపై ఎవరికి హక్కు? ఎమ్మెల్సీ నాగబాబు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.